హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త జనసేనకు మద్దతుగా మరో టాలీవుడ్ హీరో నాని. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అదేవిధంగా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వారు అవుతాం. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్లో మరో 6 రోజులలో సార్వత్రిక ఎన్నికలు జరగనున్నాయి. ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ రాజకీయం రసవత్తరంగా మారింది. అయితే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో హాట్ టాపిక్గా మారిన నియోజకవర్గం పిఠాపురం. ఈ నియోజకవర్గంలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యే అభ్యర్థిగా బరిలో నిల్చున్నారు. గత ఎన్నికలలో పవన్ గాజువాక, భీమవరం రెండు చోట్ల పోటీ చేసి ఓడిపోయారు. అయితే గత ఎన్నికలలో పవన్ కళ్యాణ్కు సినిమా వారు ఎవరూ కూడా బహిరంగ సపోర్ట్ చేయలేదు. ఈసారి టాలీవుడ్లో చాలామంది సినీ ప్రముఖులు పవన్ కళ్యాణ్కు మద్దతు తెలుపుతున్నారు. ఈసారి జనసేన పార్టీ 21 అసెంబ్లీ స్థానాలకు పోటీ చేస్తుంది. ఈసారి తెలుగుదేశం, బీజేపీలతో కలిసి ఉమ్మడి పోటీ చేస్తున్నారు. ఈ క్రమంలో పోలింగ్కు సమయం దగ్గర పడుతున్న కొద్దీ పిఠాపురంలో ఎన్నికల ప్రచారం జోరుగా సాగుతుంది. ఈసారి పవన్ కళ్యాణ్ పిఠాపురం నియోజకవర్గంలో ఎలాగైనా గెలిపించుకోవాలని టాలీవుడ్లో పలువురు సినీ ప్రముఖులు ప్రచారం చేస్తున్నారు. అలాగే మెగా ఫ్యామిలీ కూడా పవన్కు సపోర్ట్గా నిలిచింది. సాయి తేజ్, వరుణ్ తేజ్, వైష్ణవ్ తేజ్ ఇప్పటికే పిఠాపురంలో జనసేనకు మద్దతుగా ప్రచారం నిర్వహించారు. తాజాగా మెగాస్టార్ చిరంజీవి కూడా తన తమ్ముడు పవన్ను గెలిపించాల్సిందిగా ఓ వీడియోని రిలీజ్ చేశారు. ఆ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా అవుతుంది. అలాగే Tollywood star hero, natural star Nani పవన్కు మద్దతుగా తెలుపుతూ ట్వీట్ చేశారు. ప్రియమైన పవన్ కళ్యాణ్ గారు, మీరు అతి పెద్ద రాజకీయ యుద్ధాన్ని ఎదుర్కోబోతున్నారు. మీ సినిమా కుటుంబ సభ్యుడిగా మీరు కోరుకున్నదంతా సాధిస్తారని ఆశిస్తున్నాను. నేను మీ కోసం మద్దతుగా నిలుస్తున్నాను. ఆల్ the best sir అంటూ నాని ట్వీట్ చేశారు. ప్రస్తుతం ఆ ట్వీట్ వైరల్గా మారింది. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Please support చేయండి.